జహీరాబాద్ బ్రాంచ్ ఎల్ఐసి ఫెడరేషన్ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. సోమవారం జహీరాబాద్ పట్టణంలోని అతిథి హోటల్లో ఎన్నిక జరిగింది. బ్రాంచ్ అధ్యక్షునిగా విఠల్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా తేజిరెడ్డి, కోశాధికారిగా పి ప్రవీణ్లను ఎన్నుకున్నారు. ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఫెడరేషన్ నేతలు రామస్వామి, సునీల్ కుమార్, రమణారెడ్డిలు హాజరయ్యారు. అధ్యక్ష కార్యదర్శి విఠల్ గౌడ్, తేజిరెడ్డిలు మాట్లాడుతూ ఎల్ఐసి ఏజెంట్ల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. అందరికీ అందుబాటులో ఉండి తమ వంతు సేవలు అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ నాయకులు, ఎల్ఐసి ఏజెంట్లు తదితరులు పాల్గొన్నారు.
ఆయన పని చేస్తాడని మాటలు చెప్పాడు బా, పని చేస్తాడు బాగా.
గౌరవనీయులైన మన సికింద్రాబాద్ డివిజన్ అధ్యక్షులు రామస్వామి గారు, జనరల్ సెక్రటరీ సునీల్ కుమార్ సార్ గారు, మరియు నాతోటి జనరల్ సెక్రటరీ తేజరెడ్డి గారు, మరియు పి ప్రవీణ్ కుమార్, మరియు నా తోటి మిత్రులు అందరూ పేరు పేరున అందరికీ నమస్కారం చెప్తూ, ఇప్పటి నుంచి నాకు ఏకగ్రీవంగా సహకరించినందుకు మీకు రుణపడి ఉంటానని, మరియు ఎల్లవేళలా మీకు అంటే రాజకీయంగా మాట్లాడుతున్నాను అనుకోకండి, నేను పని చేసి చూపిస్తాను.
ఏ అదే కావాలి, నువ్వు లీడర్ ఇప్పుడు.
నేను చెప్పుకోను, కానీ అవసరం ఉన్నప్పుడు చేసి చూపిస్తాను. అది నాది. మాట్లాడరు మాట్లాడరు అంటారు కదా, నాకు అడగండి, పని కాకపోతే నాకు చెప్పండి, నేను చేస్తాను.
మాటలు తక్కువ పని ఎక్కువ అంటావా?
పని మాటలు తక్కువ పని ఎక్కువ ఉంటుంది.
రైట్
ఇక ఇంతే నా చిన్న ఉపన్యాసం ముగించుకుంటాను.
రైట్.
అట్లా మన సెక్రటరీ గారు తేజిరెడ్డి గారు
ఏ లియా పిండికి సాధిస్తాను చెప్పు.
మా లియాపి డైనమిక్ లీడర్స్ సునీల్ భాయ్ మరియు రామస్వామి, ఇంకా మన విఠల్ గౌడ్, రెడ్డి, మన ట్రెజరీ, మన నా తరఫున మా ఏజెంట్ మిత్రులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చి అందరూ మాకు ఈ ఘన విజయం సాధించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలిపి, తప్పకుండా నేను నా శాయశక్తుల కృషి చేసి మీ అందరి సహకారంతో ఇక్కడ మన లియాపి మన డైనమిక్ లీడర్స్ ఉన్నారు కాబట్టి మనకి ఏ పని అవసరం ఉన్నా ఇమీడియట్లీ చేస్తామని వాళ్ళు మనకి ఇది ఉంది కాబట్టి తప్పకుండా సాధ్యమైనంత వరకు ఆఫీస్ వర్క్ కానీ ఇక్కడ బయట ఏదో మనకి లియాఫీ బిల్డింగ్ గురించి కూడా అంటున్నారు.
అందరం
పొలిటికల్ దాన్ని కూడా ఏమన్నా సాధ్యమైనంత వరకు అందరం కలిసి పోయి అడిగి ఆ లియాఫీ బిల్డింగ్ కూడా అందరం కలిసి సాధించుకుందామండి. మీరు మాకు మన సహకారం ఉంటేనే ఆ పని జరుగుతుంది. ఎల్లవేళ తప్పకుండా అందుబాటులో ఉంటాము. తప్పకుండా లియాఫీ గురించి ఎప్పటికి ఆలోచన చేసి లియాఫీ గురించి ఇది చేస్తాం. మన సునీల్ భాయ్ ఒక మాట చెప్పిండు, 3 గంటల టైమే నేను ఎల్ఐసికి ఇస్తా, మొత్తం టైం అంతా లియాఫీకి ఇస్తా అంటుండు కదా.
ధనలక్ష్మి
నేను కూడా అదే విధంగా నన్ను అడగకాల లోపల
లియాఫీ లియాఫీ
ఇప్పుడు అసలైన మన ఫైనాన్స్ మినిస్టర్ డబ్బులు బాగా కలెక్ట్ చేసి సంపాదించి మిలియాపి బిల్డింగ్ కట్టి మాకు కూడా డివిజన్కి అప్పుడప్పుడు అమౌంట్ మాకు వచ్చేటి మాకు కూడా ఇవ్వాలని కోరుకుంటూ ఇప్పుడు మన ఫైనాన్స్ మినిస్టర్ మాట్లాడమంటారు.
లక్ష్మీపుత్రుడు.
ఆర్థిక శాఖ.
సభావేదికకు నమస్కారం. మన ఎలక్షన్ సందర్భంగా వచ్చినటువంటి డివిజన్ ప్రెసిడెంట్ రామస్వామి సార్ గారు మరియు జనరల్ సెక్రటరీ సునీల్ సార్ గారికి మరియు నూతనంగా ఎన్నికైన జహీరాబాద్ బ్రాంచ్ అధ్యక్షులు విఠల్ గౌడ్ గారికి, తేజిరెడ్డి సార్ గారికి ప్రధాన కార్యదర్శిగా ఈ ఎన్నికకు ఇంత మంచిగా అందరూ సహకరించినందుకు అందరికీ మొట్టమొదటిగా అందరికీ ధన్యవాదాలు. ట్రెజరీ అంటే ఏమిటో డబ్బులకు సంబంధించిన విషయం కరెక్ట్గా మెయింటైన్ చేస్తానని మీకు సభాముఖంగా విన్నవించుకుంటున్నాను.
మీరు మాత్రం డబ్బులు మంచిగా ఇవ్వాలి, నేను సద్వినియోగం చేస్తానని చెప్పండి. అడిగినప్పుడు ఇవ్వాలి, అడిగినాకనే.
టైంకు అందరూ కోఆపరేట్ చేసి డబ్బులు తొందరగా ఇస్తే మనం ఏ కార్యక్రమం అయినా సద్వినియోగం చేసుకొని కరెక్ట్గా ముందుకు సాగుతుందని మీతోటి మనవి చేస్తాం.
ఓకే.
ట్రైనింగ్ అంతా ఇక్కడ సార్ అది.
ఓకే, అందరికీ ధన్యవాదాలు.
నీట్గా ఉంది.
ఓకే ఓకే ఓకే. ఇప్పుడు చివరి ఘట్టం వచ్చేసింది. మరి ఓట్ ఆఫ్ thanks చెప్పి జనగణ వేడేస్తే అయిపోతుంది.